Happy birthday Venanna, happy birthday, happy birthday, happy birthday, long live, long live, long live, happy birthday, happy birthday.
Fire అవుతుంది.
పెద్దలు సూర్యాపేట కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు మనోధైర్యం మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పెద్దలు, మాజీ మంత్రులు, రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు అన్న టైగర్ దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు దామన్న లెక్క వేనన్న కూడా కార్యకర్తలకు నాయకులకు నేనున్నా అని ఎప్పటికప్పుడు కార్యకర్తలకు అందుబాటులో వండుకుంటూ అందరికి కూడా ఏ సమస్య వచ్చినా దామన్న లెక్కనే తను ఉండి తీర్చుతూ మా మా కార్యకర్తల వెంట వెను వెంట ఉండి ఎవరికి ఏ ఆపద లేకుండా చూసుకునే అన్న వేనన్న ఇటువంటి వెయ్యి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ పెద్దలు మన అన్న కెక్కిన అన్న మాట్లాడుకోరు.
అన్న రాయన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, సూర్యాపేట మార్కెట్ చైర్మన్ అన్న, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే దిక్సూచి అన్న కొప్పుల వేణారెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలిసిన విషయమే, వేనన్న గత ముప్పై ఐదు సంవత్సరాలుగా దామన్న దగ్గరే ఉంటూ మన సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఊరు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త యొక్క పేర్లను గుర్తుంచుకొని వారిని పేరు పెట్టి పిలిచేంత మేధా సంపత్తి ఉన్నటువంటి వ్యక్తి వేణారెడ్డి గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి మనం నేడు చూస్తున్నా ఉన్నాం, అధికారం పోగానే ఎంతోమంది వారిని వదిలిపెట్టి, నాయకుల్ని వదిలిపెట్టి అటు ఇటు తిరిగే నాయకులు ఉన్న ఈ రోజుల్లో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా దామన్నే నా దైవం, దామన్నే నా నాయకుడు అని చెప్పి వేణారెడ్డి గారు మరి దామన్న వెంట ఉంటూ మా అందరికీ ఎంతో మార్గదర్శకులుగా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా నాయకుడు, మా అన్న, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ మంత్రివర్యులు, టైగర్గా సుపరిచితుడు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ప్రియ శిష్యుడు, మా అందరికీ సోదరునితో సమానం కొప్పుల వేణారెడ్డి గారు అందరికీ తలలో నాలుకలాగా ఉంటాడు. వారికి జిల్లా కాంగ్రెస్ పక్షాన, నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన, ప్రతి కార్యకర్త పక్షాన, నా పక్షాన మనస్ఫూర్తిగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, దావన్న నోరారా పిలిచే పేరు వేణా. ఏ ప్రోగ్రాం వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా, పార్టీకి సంబంధించింది కానివ్వండి, కార్యకర్తలకు సంబంధించింది కానివ్వండి, సమస్యలు కానివ్వండి, పార్టీ వ్యవహారాలు కానివ్వండి, పెద్ద పెద్ద మీటింగ్లే కానివ్వండి, వేణా లేని కార్యక్రమం ఏది కూడా జరగదు సూర్యాపేట నియోజకవర్గంలో కానీ జిల్లా కాంగ్రెస్లో. ఎందుకంటే కార్యకర్తలకు నాయకత్వానికి వారధిగా ఉంటూ కార్యకర్తల అభిప్రాయాన్ని నాయకత్వాన్ని చేరవేస్తూ, నాయకత్వం ఏ విధంగా అయితే మెసులుకోవాలో కార్యకర్తలకు సూచనలు ఇస్తూ, ఎప్పటికప్పుడు సమర్థవంతంగా సమన్వయం చేస్తూ పార్టీని పటిష్టపరిచే దిశగా ఇన్నేళ్ళు కూడా ఎన్నడూ కూడా పార్టీ పదవి కానీ లేదు నామినేటెడ్ పదవి కానీ ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తూ ఉన్నాం. నిజంగా అటువంటి వ్యక్తిని అనుసరించడం ఆచరణీయం. అందరూ కూడా పను పదవుల వాటంతట అవే వస్తాయి. నాయకునికి నమ్మకంగా పనిచేయటం, పార్టీకి నమ్మకంగా పనిచేయటం, పార్టీ అభివృద్ధికి తోడ్పడితే ఎన్ని రోజులైనా సరే పదవులు వాటంతట అవే మన దగ్గరకు వస్తాయనటానికి కొప్పుల వేణారెడ్డి గారికి ఈ మధ్యన టీపీసీసీ సభ్యత్వం ఇవ్వటం, మళ్ళీ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రతిపాదించి రాయటం, అది రేపు మాపు రాబోతా ఉంది. మిత్రులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా వేణారెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీకి అనుకూలంగా, పార్టీకి అభివృద్ధికి నాయకుని కనుసన్నల్లో నాయకుడు చెప్పినట్టుగా కనుక బలుసు మసులుకుంటే, నిబద్ధత గల కార్యకర్తగా ఉంటే పదవులు వాటంతట అవే వస్తాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ కొప్పుల వేణారెడ్డి గారు. దయచేసి మీరందరూ కూడా వారిని అనుసరించండి, కొంచెం ఓపికతో ఉండండి. ఇప్పుడు ఈ క్షణంలో పదవి రాలేదని చెప్పి ఎవరు కూడా నిరాశపడద్దు, నిస్పృహకు లోను కావద్దు. రేపు వస్తుంది ఛాన్స్, ఎల్లుండి వస్తుంది ఛాన్స్. తప్పనిసరిగా వారిని ఆదర్శంగా తీసుకొని ఉండండి. అందరం కూడా కొప్పుల వేణారెడ్డి గారిని అనుసరించి దామోదర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సూచన సలహాలు ఇస్తారో కొప్పుల వేణారెడ్డి గారి సూచన సలహాలు కూడా అదే విధంగా పాటిస్తూ వారిని కూడా వారితో సమానంగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇదే విధంగా కొప్పుల వేణారెడ్డి గారు ఇంకెన్నో బర్త్డే చేసుకోవాలని చెప్పి, నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి అనుంగ అనుచరుడు, ఆత్మీయ సోదరుడు, మనందరి అన్న కొప్పుల వేణన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సూర్యాపేట పట్టణంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కెక్కినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరి నేత రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు విచ్చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇంతసేపు పెద్దలందరూ చెప్పారు, ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైనా రాజకీయాలు మార్పు రాగానే ఒకరిని ఈ రాజకీయ నాయకులను వదిలేసి ఇంకో రాజకీయ నాయకుని పంచన చేరి వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసమో లేకపోతే రాజకీయాల్లో పదవులు అందించడం కోసం మార్పులు చేరుతూ జరుగుతూ ఉన్నాయి, మనం ఎన్నాళ్ళ నుంచో చూస్తూ ఉన్నాం. కానీ తను ఎప్పుడైతే దామన్నతోనే అటాచ్మెంట్ అయినరో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి అరమరికలు లేకుండా ఎప్పుడు దామన్నే నా ప్రాణం, దామన్నే నా రాజకీయ గురువు, దామన్నతోటే నా ప్రయాణం అంటూ నా సోదరుని కంటే ఎక్కువగా భావించి వారు ఉండటం వారే మా లాంటి వాళ్ళకి ఆదర్శం అని చెప్పి తెలియజేసుకుంటూ వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి దామన్న కూడా నిండు నూరేళ్లు ఉండి మా అందరికి కూడా సేవ చేస్తూ వారికి సూచనలు ఇస్తూ వారి ద్వారా మేము కూడా సేవలు పొందే కార్యక్రమాన్ని ఎప్పటికీ ఆ భగవంతుడు కలిగించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి వేణన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
తమ్ముడు వేణారెడ్డి గారి జన్మదినం ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆఫీస్లో చేసుకోవడం వారికి వేణన్న గురించి ఇప్పుడు నాకన్నా మంచి పేరు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా వెంట ఉండి నేను చెప్పే పనులే కాక తను ఈ రెండు నియోజకవర్గాలు తుంగతుర్తి, జగ్గయ్యపేట నియోజకవర్గం కాకుండా రాష్ట్రంలో ఒక మంచి పేరు తెచ్చుకున్న మా తమ్ముడు వేణారెడ్డి ఈ సందర్భంగా మనం నేనే ఆశ్చర్యపోయేవాడిని. వేణారెడ్డి రాజశేఖర రెడ్డి, కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, తను సిఎల్పి నాయకుడిగా ఉన్నప్పుడు కానీ కొన్ని వేల మందిలో ఉన్నా కూడా వేణా how are you అని చెప్పి దగ్గరకు వచ్చి మాట్లాడేవాడు. అదేవిధంగా చాలామంది ముఖ్యమంత్రులతో గుర్తింపు పొందిన మా తమ్ముడు వేణారెడ్డి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. వాడు ఎన్నడూ నన్ను పదవులు అడగలే. బహుశా నేను అనుకుంటా ఏ రాజకీయ నాయకుడు కూడా నేను కూడా అంత పని చేయలేనని. ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసే శక్తి ఆయనలో ఉంది. ఈ రెండు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో యాభై మంది పేర్లు పెట్టి పిలవగలిగే వేణారెడ్డి అని చెప్పి సందర్భంగా ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీ నాయకులతో సత్సంబంధాలు, కార్యకర్తలను సమన్వయపరుస్తూ అందరి కోరికలు కానీ, అందరి బాధలు కానీ, కష్టాలు కానీ విని సాధ్యమైనంతవరకు నూటికి తొంభై తొమ్మిది శాతం అందరి పనిచేసే నాయకుడు మా తమ్ముడు వేణారెడ్డి. ఈ సందర్భంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అటువంటి తమ్ముడు దొరకడం నా అదృష్టం. ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నడూ కూడా నా మనసు నొప్పి, నన్ను కాదని చెప్పి ఏ పని చేయలే. అందరూ అనుకుంటారు వేణారెడ్డి సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఆయన ఎన్నడూ సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా ఉంటే నాతో సంప్రదించి, నాతో చర్చించి నేను తీసుకున్న నిర్ణయాలే వాళ్ళు బయట చెప్పడం జరుగుతుంది తప్ప ఆయన సొంత నిర్ణయాలు అనేది రాజకీయాలు ఉపయోగించారు. మనం చూస్తున్నాం. ఎన్నడూ కూడా చాలామంది ఆయన ప్రచారం చేస్తుంటారు, వేణారెడ్డి పైరవులు చేస్తారని. ఎటువంటి పైరవులు చేస్తాడో మీకు చెప్ప చెప్పనవసరం లేదు.
బీదవారు ఎవరైతే అధికారుల దగ్గరికి పోని వారు, ఆఫీసర్ల దగ్గరికి పోని వారిని ఆయన దగ్గరికి వస్తే తప్పనిసరిగా సహాయం చేస్తారు. అది పైనవి కాదు, అదొక నాయకుని బాధ్యత. ఆయనకు ఆ దేవుడిచ్చిన వరం కూడా దాదాపు నేను అనుకుంటా యాభై వేల మంది పేర్లతో సహా ఆయన టెలిఫోన్లో వారి గొంతు విని ఫలానా అని చెప్పి మనిషి అని చెప్పి చెప్పగలే ఆ దేవుడిచ్చిన ఆయనకు వరం. యాభై వేల మంది టెలిఫోన్ పెట్టడం, యాభై వేల మంది పేర్లు గుర్తుపెట్టుకోవటం, వారు ఏ పని మీద వచ్చేది కూడా అక్కడ దూరం నుంచి చూసి గమనించి చెప్పగలిగే శక్తి ఆయనకి ఇచ్చాడు ఆ దేవుడు. నిజంగా కనబడుతున్నాడంటే నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. నా తమ్మునిగా నిజంగా మీ నలుగురు అన్నదమ్ములు రక్తం పంచుకున్నాం అన్నదమ్ములు నలుగురు, కానీ రక్తం ఇచ్చే తమ్ముడు వేనారెడ్డి అని చెప్పి సందర్భం నా కొరకు త్యాగం చేసినాడు, ఎన్నో త్యాగాలు చేసినాడు, కుటుంబ త్యాగం కూడా చేసి నా ఎంబటి ఇరవై నాలుగు గంటలు ఉండటం అంటే ఇది సామాన్యమైనది కాదు. అటువంటి తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు కాదు, నా దీవెనలు, అదేవిధంగా భగవంతుడి దీవెనలు ఉండాలని చెప్పి నా భగవంతుడు మరి ఈరోజు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు వచ్చి సన్మానం చేసి శుభాకాంక్షలు వారందరూ కూడా కృతజ్ఞతలు.
నడక నడక.
నడక.
వస్తున్నాయి.